సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం.
గత 2 రోజుల క్రితం.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి పట్టణంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆర్అండ్బి శాఖ ఉద్యోగి కుంచల రోసిరెడ్డి మృతి చెందారు. పొన్నపల్లి గ్రామానికి చెందిన రోసిరెడ్డి ఆర్అండ్బి శాఖలో మెయింటెనెన్స్ వర్కర్గా పనిచేస్తున్నారు. తెనాలి నుంచి నిజాంపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సు చెరుకుపల్లి భాస్కర్ డీలక్స్ వద్ద ఢీకొట్టడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఆర్టీసీ సిబ్బంది ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నువ్వేందో చెబితే నేను అది తీస్తున్నాను, నేను చెబుతాను.
అవును, మా అన్నయ్యని కనుక్కుంటా, మా అన్నయ్య, మా పెద్దనా నేను.
నేను నిన్నే అడుగుతున్నాను కదా, నేను అడుగుతున్నాను.
అవును చెబుతా, ఇట్లా క్రాస్ ఎక్కింది ఇట్లా. ఇదిగోండి సార్, చేయలేదు అసలు.
అది తెలుసు, అది చూశాను నేను.
బైక్లో వచ్చేసి ఇట్లా క్రాస్ ఎక్కింది సార్, తలకాయ ఒకటి ఎక్కలేదు, ఇట్లా క్రాస్ ఎక్కింది. ఇదిగో
బాడీ నుంచి అక్కడ రాసుకెళ్ళి కనపడుతుంది.
ఇక్కడ నుంచి క్రాస్ అక్కడ దాకా లాక్కెళ్ళింది. సైకిల్ ఏడు ఉంది కదా, మనిషిని బట్టి అక్కడ దాకా ఎయిడ్స్కి వెళ్ళింది.
ఈడ్చుకెళ్ళింది.
అది టైర్ వరకు అట్లా ఎక్కి ఆడ దాకా వచ్చింది అంతే.
నేను దారిలో ఉన్నప్పుడు పెట్టావు.